2 వారాల క్రితమే ఈ కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తోంది. బట్ అధికారికంగా ఉత్తర్వులు రావడానికి మాత్రం కాస్త ఆలస్యమైనట్టుగా తెలుస్తోంది. 2 వారాల క్రితమే ఎమ్మెల్సీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ పేరును పిసిసి అధ్యక్షుడిగా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కానీ అధికారిక ప్రకటన మాత్రం జస్ట్ ఇప్పుడే వచ్చింది. బీసీ నేత వైపే మొగ్గు చూపింది కాంగ్రెస్ అధిష్టానం. గత కొంతకాలంగా టీపీసీసీ చీఫ్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో చాలా లాబీలు కూడా జరిగాయి. చాలా మంది ఢిల్లీ వెళ్లి మరీ అక్కడ వాళ్ళు తమ వంతు ప్రయత్నాలు చేసుకున్నారు. బట్ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం పరిగణనలోకి వచ్చిన అన్ని పేర్లను పరిశీలించి చివరికి బీసీ నేత అయిన మహేష్ కుమార్ గౌడ్ పేరును ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది ఏఐసిసి.
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత విశ్లేషణ అందించడానికి ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ మనకు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఆది శ్రీనివాస్ గారు, తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పేరును ప్రకటిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో దీనిపైన కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి చర్చ నడుస్తోంది?
నమస్కారం మేడం. ఇప్పుడే సమాచారం వచ్చింది. Delhi All India Congress Committee AICC అధ్యక్షులు మల్లికార్జున గారి ఆదేశాలతోటి ఆర్గనైజ్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారి ఆశీస్సులు, రాహుల్ గాంధీ గారి సహకారంతో మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీ అధ్యక్షులుగా అవకాశం కల్పిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఒక బీసీ బిడ్డకు జరిగినటువంటి న్యాయంతో పాటు మహేష్ కుమార్ గౌడ్ గారు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ తోటి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటూ విద్యార్థి దశలో కూడా ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేస్తూ ఆ తదుపరి ప్రతి కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను, కాంగ్రెస్ పార్టీ భావాజాలాన్ని ప్రజలకు తీసుకుపోవడానికి కోసం, కార్యకర్తలను కార్యముఖం చేయడం కోసం చేసినటువంటి కృషిని కూడా గుర్తించినట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఇటీవల కాలంలో పీస్ అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఎంపికైన తదుపరి వారు వర్కింగ్ కమిటీ అధ్యక్షునిగా, ఆర్గనైజేషన్ అధ్యక్షునిగా కూడా పీస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి వారికి అవకాశం కల్పించిన క్రమంలో ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీపై పోరాటం చేసే క్రమంలో గౌరవ పీస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ, నిర్ణయాలనే కానీ, లేదంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి అంతకుముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అధ్యక్షులు ఉన్నప్పుడు, ఇటీవల మల్లికార్జున ఖర్గే గారు అధ్యక్షులు అయిన తర్వాత కూడా కేసీ వేణుగోపాల్ సూచనలు కానీ, పాదయాత్రలు కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ప్రజా విధానం నిండగడుతూ పీస్ అధ్యక్షులు హోదాలు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలలో ఎప్పటికప్పుడు కార్యకర్తలను, నాయకుల్ని కార్యోన్ముఖుల్ని చేస్తూ, సమన్వయం చేస్తూ ముందుకు పోయినటువంటి తీరు కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో చక్కటి ఆలోచన ఉన్నట్టు సందర్భంలో సరే పిసిసి అధ్యక్షునికి సంబంధించినటువంటి అనేక మంది మధ్యలో చర్చ వచ్చినప్పటికీ అందరి మధ్యలో ఏకాభిప్రాయం తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీలో అందరిని కలుపుకొని పోవాలని చెప్పాను. అందరూ హోదా ఈ పిసిసి అధ్యక్షునికి ఎవరైతే చర్చలో వచ్చిన పేర్లు అందరికీ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి అధిష్టానం భావించినప్పటికీ అందరూ అర్హులే అయినప్పటికీ కూడా ఒకరికి అవకాశం కల్పించాలి కాబట్టి బలహీన వర్గాలకు సంబంధించిన నేతగా పార్టీలో అందరిని కలుపుకొని పోయే వ్యక్తిత్వంగా ఉన్నటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ కాబట్టి మరి ఇటీవల ఎమ్మెల్సీకి కూడా ఎంపిక కావడం జరిగింది.
ఆది శ్రీనివాస్ గారు, ఇప్పుడు దక్షిణ తెలంగాణ నుంచి సీఎం గా రేవంత్ రెడ్డి ఉన్నారు, మరి ఉత్తర తెలంగాణ నుంచి టీపీసీసీ చీఫ్ గా ఎంపిక చేశారు అనుకోవచ్చా?
అదే పోతున్నారు. ఇప్పుడు తెలంగాణలోని అన్ని ప్రాంతాల సమతుల్యత, సామాజిక సమతుల్యత అన్ని వర్గాలకు కలుపుకొని పోయే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా ఇతర పార్టీలకు కాకుండా మీరు గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉంటే పిసిసి అధ్యక్షుడు మరొకరు సామాజిక వర్గానికి, సిఎల్పి నాయకుడు ఒక సామాజిక వర్గం ఉంటే పిసిసి అధ్యక్షుడు మరొక సామాజిక వర్గంగా, ఇక్కడ అన్ని వర్గాలకు ప్రయోజనం కల్పించాలి. అన్ని వర్గాలను తీసుకొని ముందుకు పోవడానికి కోసం, అన్ని వర్గాలకు న్యాయం చేయడం కోసం ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షునికి గతంలో కూడా ఎంపిక జరిగినటువంటి సందర్భం. మీరు అన్నట్టుగా ఇప్పుడు మా ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ ప్రాంతానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ గారు రావడం ఈ ప్రాంతంలో కూడా ఒక గౌరవం వచ్చినట్టుగానే భావిస్తాం. ప్రధానంగా కష్టపడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్లకు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆర్గనైజేషన్ అంటే రాజకీయ కుటుంబం కానప్పటికీ, రాజకీయ చరిత్ర లేనప్పటికీ, వెనుక తల్లిదండ్రులు రాజకీయాలు లేనప్పటికీ కష్టపడే వారికి ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంది అంటే కాంగ్రెస్ పార్టీలో అనే రుజువు ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్ష పీఠం రావడానికి కారణమైందన్నమాట ఈ సందర్భంగా చెప్తున్నా. ఇతర పార్టీలకు ఈ పార్టీకి తేడా ఇది ఒకటే, కార్యకర్తగా కష్టపడుతూ ముందుకు వచ్చే వారికి కాంగ్రెస్ పార్టీ అనేక మందికి అనేక పదవులను ఇవ్వడము, ఆ పదవులలో వాళ్ళు ప్రజా సేవ చేసి పార్టీకి సేవ చేసి ప్రజలకు ప్రభుత్వాల మధ్యలో వారిదిగా ఉండి, ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజా సంక్షేమానికి పాటుపడుతూ, ప్రభుత్వంలో లేనప్పుడు ఆ ప్రభుత్వాలపైన ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి వారిని అనేక మందిని కూడా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అవకాశాలు ఇచ్చి ముందుకు తీసుకుని పోతుంది. అంటే ఈ నియామకం వల్ల కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే వారు కూడా మేము పార్టీ కోసం పనిచేస్తే మాకు కూడా తగిన గుర్తింపు ఉంటుంది అనడానికి నిదర్శనంగా కూడా ఈ మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది భావించవచ్చని నేను భావిస్తున్నాను.
Right right thank you so much Adi Srinivas గారు. అది TV9 తో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్లకు, నిజాయితీగా పనిచేసే వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా గుర్తింపు ఇస్తుంది అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ.